హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? హడావిడిగా ఆఫీసులకు వెళ్ళే వాళ్ళకి, ఇంకా jobs ki వెళ్ళే వాళ్ళకి సింపుల్గా అయిపోయే గుత్తి వంకాయ కూర. ముందుగా మిక్సీ జార్లో 5-6 వెల్లుల్లి రెబ్బలు, ఒక 2 ఇంచు అల్లం ముక్క, 2 ఉల్లిపాయలు, అలాగే ఉప్పు, కర్రీకి సరిపడంత కారం, ఇంకా గరం మసాలా పొడి వేసి బాగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఇంకా వంకాయలని వాటర్లో వేసి మజ్జిగ ఇలాగా 4 చిలుకలుగా కట్ చేసి మనం మిక్స్ చేసి పెట్టుకున్న మసాలా స్టఫ్ని వంకాయల్లో స్టఫ్ చేయాలి. ఆ తర్వాత కడాయిలో ఆయిల్ వేసి మరిగిన తర్వాత మనం స్టఫ్ చేసిన వంకాయల్ని వేసి వేగనివ్వాలి. అలాగా కలర్ మారేంత వరకు వేగనివ్వాలి. ఆ తర్వాత మిగిలి ఉన్న మసాలా పేస్ట్ని ఆ వంకాయల్లో వేసి పచ్చివాసన పోయేంత వరకు వేగనివ్వాలి. ఆ తర్వాత కారం సరిపోకపోతే కొంచెం యాడ్ చేసుకోవచ్చు. వేగిన మసాలా వంకాయల్లోకి ఒక నిమ్మ సైజు చింతపండు రసం వేసి కలిపి ఉడకనివ్వాలి. తర్వాత వంకాయలు ఉడకడానికి సరిపడా ఒక చిన్న టీ గ్లాస్తో వాటర్ వేసి ఉడకనివ్వాలి. చూసారు కదండి, వాటర్ అంతా పోయి వంకాయలు ఉడికి దగ్గరికి అయ్యింది. ఇలా ఆయిల్ పైకి తేలిన తర్వాత కాస్తంత కొత్తిమీర వేసుకొని మరి ఒకసారి కలుపుకొని డిష్ అవుట్ చేసుకోవాలి. చూసారా, సింపుల్గా రెడీ అయిన గుత్తి వంకాయ కూర క్యారేజెస్లోకి ఇంకా మార్నింగ్ డ్యూటీస్ వెళ్ళే వారికి సింపుల్గా అయిపోతుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీకు మా ఛానల్ నచ్చినట్టయితే కనుక సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.